నమస్తే, welcome to R Voice. నేను journalistnavatha. భారత్ మీద అగ్రరాజ్యం సుంకాల మోతకు సిద్ధమైంది. రష్యా నుంచి ముడి చమురు కొంటున్నామనే సాకుతో పెంచేసిన యాభై శాతం సుంకాలతో ఐదు పాయింట్ రెండు ఐదు లక్షల కోట్ల రూపాయల ఎగుమతులపై ప్రభావం పడనుంది. అమెరికా మార్కెట్లో మన సరుకులు మరింత ప్రియం కానున్నాయి. అయితే అగ్రరాజ్యం ఒత్తిళ్లకు ఏమాత్రం తలొగ్గడం లేదు భారత్. మన ప్రయోజనాలకే పెద్దపీట వేస్తామని ఇప్పటికే ప్రకటించడం తెలిసిందే. కాగా ప్రధాని Modi తో ఫోన్లో మాట్లాడేందుకు Trump చేసిన ప్రయత్నాలు ఫలించలేదనే వార్త సంచలనం సృష్టిస్తోంది. అమెరికా అధ్యక్షుని కక్ష సాధింపు విధానాలపై Modi గుర్రుగా ఉన్నారని చెబుతున్నారు. రష్యా నుంచి ముడి చమురు కొంటున్న భారత్పై ఒత్తిడి తెచ్చేందుకు అమెరికా విధించిన అదనపు సుంకాలు అమల్లోకి వచ్చేస్తున్నాయి. గతంలో విధించిన ఇరవై ఐదు శాతానికి అదనంగా మరో ఇరవై ఐదు శాతం కలిపి భారత్ ఎగుమతులపై యాభై శాతం భారం పడనుంది. మన దేశం నుంచి ఎగుమతి అయ్యే నలభై ఎనిమిది బిలియన్ డాలర్ల వాణిజ్యంపై ఇది ప్రభావం చూపనుంది. సుంకాల అమలుపై అమెరికా హోంల్యాండ్ భద్రతా విభాగం ముసాయిదా ఉత్తర్వులు జారీ చేసింది. కొత్త సుంకాలు ఆగస్టు ఇరవై ఏడున అర్ధరాత్రి పన్నెండు గంటల ఒక్క నిమిషం నుంచి అమల్లోకి వస్తాయని తెలియజేసింది. వాటిని సెప్టెంబర్ పదిహేడవ తేదీ తెల్లవారుజామున పన్నెండు గంటల ఒక్క నిమిషంలోగా వినియోగిస్తున్నట్లుగా, గోదాముల నుంచి బయటకు వచ్చినట్లుగా పరిగణిస్తున్నారు. వీటికి ప్రత్యేక కోడ్ని కేటాయిస్తున్నారు. గడువు ముగిసిన తర్వాత వచ్చే లేదా గిడ్డంగుల నుంచి బయటకు తీసుకెళ్లే ఏ వస్తువులకైనా ఈ సుంకాలు వర్తిస్తాయని కూడా ఆ నోటీసులో పేర్కొన్నారు. ఈ నోటీసుపై అధ్యక్షుడు Donald Trump సంతకం చేశారు. రష్యన్ ఫెడరేషన్ ప్రభుత్వం అమెరికా విషయంలో చేస్తున్న బెదిరింపులకు ప్రతిస్పందనలని యుఎస్ ఏజెన్సీలకు ఈ ఉత్తర్వుల్లో ఆదేశించారు. ఈ నోటీసులో పేర్కొన్న పలు భారతీయ ఉత్పత్తులకు ఈ సుంకాలు వర్తిస్తాయని పేర్కొన్నారు. ఈ ఒప్పందం కుదరని పక్షంలో రష్యాతో వ్యాపారం చేసే దేశాలపై కూడా అదనపు సుంకాలు విధిస్తామని లేదా మాస్కోపై అదనపు ఆంక్షలు విధించనున్నామని అమెరికా అధ్యక్షుడు Donald Trump ఈ నోటీస్ ద్వారా సంకేతాలిచ్చారు. ఈ విషయంలో పురోగతి సాధించలేని పక్షంలో రాబోయే వారాల్లో తీవ్ర పరిణామాలు ఉంటాయని ఆయన హెచ్చరించారు. అదనపు సుంకాలు అమలయ్యేవి చూసినట్లయితే అందులో జౌళి వస్తువులు, దుస్తులు, జెమ్స్, ఆభరణాలు, రొయ్యలు, తోలు వస్తువులు, పాదరక్షలు, జంతు ఉత్పత్తులు, రసాయనాలు, విద్యుత్తు, మెకానికల్ యంత్రాలు ఉన్నాయి. కాగా ఔషధాలు, ఇంధన ఉత్పత్తులు, ఎలక్ట్రానిక్ వస్తువులపై సుంకాలు వర్తించవు. అమెరికా విధిస్తున్న యాభై శాతం సుంకాలలో జౌళి, రత్నాలు, ఆభరణాలు, రొయ్యల పరిశ్రమలపై తీవ్ర ప్రభావం పడనుంది. ఈ రంగాల్లోని కార్మికుల ఉపాధి దెబ్బతిననుంది. మేధోమదన సంస్థ జీటీఆర్ఐ అంచనా ప్రకారం అమెరికాకు జరిగే ఎగుమతుల్లో అరవై ఆరు శాతం అంటే అరవై పాయింట్ రెండు బిలియన్ డాలర్లు విలువైన కీలక కార్మిక రంగాలైన దుస్తులు, జెమ్స్, ఆభరణాలు, రొయ్యలు, కార్పెట్లు, ఫర్నిచర్లలోనే ఉన్నాయి. మూడు పాయింట్ ఎనిమిది శాతం ఆటోమొబైల్ ఎగుమతులపై ఇరవై ఐదు శాతం సుంకం పడనుంది. దీని వాణిజ్య విలువ మూడు పాయింట్ నాలుగు బిలియన్ డాలర్లు. ప్రస్తుతానికి ముప్పై పాయింట్ రెండు శాతం ఎగుమతులపై ఎటువంటి సుంకాలు లేవు. భారత్ నుంచి రెండు పాయింట్ నాలుగు బిలియన్ డాలర్ల విలువైన రొయ్యలు అమెరికాకు ఎగుమతి అవుతాయి. దీనివల్ల విశాఖపట్నం కేంద్రంగా జరిగే వ్యాపారం దెబ్బతినే అవకాశం ఉంది. ఇక వజ్రాలు, ఆభరణాల ఎగుమతులు పది బిలియన్ డాలర్లు. దీనివల్ల సూరత్, ముంబైలోని పరిశ్రమలపై ఒత్తిడి పడనుంది. జౌలి దుస్తుల ఎగుమతుల విలువ పది పాయింట్ ఎనిమిది బిలియన్ డాలర్లు. ఇవి ప్రధానంగా కేంద్రీకృతమైన తమిళనాడులోని తిరుపూర్, ఢిల్లీ, బెంగళూరులలో ఉపాధి దెబ్బతింటుంది. రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదులో భారత్ అమెరికా మధ్య సుమారు పదకొండు పాయింట్ ఐదు లక్షల కోట్ల రూపాయల వాణిజ్యం జరిగింది. ఇందులో భారత్ నుంచి ఏడు పాయింట్ ఐదు ఏడు లక్షల కోట్ల ఎగుమతులు జరగ్గా నాలుగు లక్షల కోట్ల మేర దిగుమతులు జరిగాయి. ప్రస్తుతం యాభై శాతం సుంకాలతో భారత్ నుంచి జరిగే ఐదు పాయింట్ రెండు ఐదు లక్షల కోట్ల ఎగుమతులపై ప్రభావం పడనుంది. ఈ అధిక సుంకాల కారణంగా అమెరికాలో భారత ఉత్పత్తుల ధరలు ఏకంగా యాభై శాతం పెరిగిపోయాయి. భారత్, బ్రెజిల్లపైనే అమెరికా అత్యధికంగా యాభై శాతం సుంకాలను అమలు చేస్తుంది. మన దేశంపై అదనపు భారం వల్ల అమెరికాకు ఎగుమతుల్లో మనతో పోటీ పడే దేశాలకు ప్రయోజనం కలుగనుంది. ముఖ్యంగా తుర్కియే, వియత్నాం లాభపడతాయి. ఆరు బిలియన్ డాలర్ల వ్యవసాయ ఉత్పత్తులు అమెరికాకు ఎగుమతి అవుతాయి. ఇందులో బాస్మతి బియ్యం, మసాలా దినుసులు, టీ పొడి ఉన్నాయి. భారత్ మీద మోపిన అదనపు సుంకాల కారణంగా మనకన్నా తక్కువ సుంకాలు వర్తించే బంగ్లాదేశ్, వియత్నాం, శ్రీలంక, కాంబోడియా, ఇండోనేషియా లాంటి దేశాలు ఎక్కువగా లాభపడే అవకాశం ఉంది. అయితే జీఎస్టీ రేట్ల సవరణతో దేశీయంగా వినియోగం మరింత పెరిగే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి అమెరికా సుంకాల భారం పడినప్పటికీ భారత్ వృద్ధిపై పెద్దగా ప్రభావం ఉండదని ఆర్థికవేత్తలు తెలిపారు. మరోవైపు అమెరికా అధ్యక్షుడు Trump భారత్ పాకిస్తాన్ల మధ్య ఘర్షణను తానే ఆపానంటూ పాత పాటే మళ్లీ వినిపించారు. దీన్ని భారత్ ఎన్నిసార్లు ఖండించినా ఆయన తీరు మాత్రం మారట్లేదు. తాజాగా Trump మరోసారి అదే మాట చెప్పే ప్రయత్నం చేశారు. ఆపరేషన్ సింధూర్ సమయంలో తాను స్వయంగా భారత ప్రధాని Modi కి ఫోన్ చేశానని తెలిపారు. ఆ రోజు ఓ కఠినమైన వ్యక్తి భారత ప్రధాని Modi తో మాట్లాడాను, పాకిస్తాన్తో మీకు ఏం జరుగుతోందని ప్రశ్నించాను. ఆ తర్వాత పాక్తోనూ చర్చించా. అప్పటికే వారి మధ్య ఘర్షణలు తీవ్ర స్థాయికి చేరాయి. ఇది సుదీర్ఘకాలం కొనసాగే ముప్పు ఉందని భావించా. అణుయుద్ధానికి దారితీసే ప్రమాదం ఉండడంతో ఘర్షణలను ఆపాలని కోరా. లేదంటే భారత్ పాక్తో వాణిజ్య ఒప్పందాలు చేసుకోబోమని హెచ్చరించా. నేడు విధించే భారీ టారిఫ్లతో మీ కళ్ళు బైర్లు కమ్ముతాయని చెప్పా. ఐదు గంటల్లోనే అంతా సద్దుమణిగిందని అమెరికా అధ్యక్షుడు వ్యాఖ్యానించారు. మరోవైపు అమెరికా Trump ఇటీవల భారత ప్రధాని Modi తో ఫోన్లో మాట్లాడేందుకు చేసిన ప్రయత్నాలు ఫలించినట్లు ఫలించినట్లు తెలుస్తోంది. అయితే Modi ఆయనతో మాట్లాడేందుకు ఇష్టపడలేదని చెప్తున్నారు. Modi తో ఫోన్లో మాట్లాడడానికి Trump కనీసం నాలుగు సార్లు ప్రయత్నించారని ఓ జర్మన్ పత్రిక చెప్పింది. Modi ఏమాత్రం స్పందించలేదని వెల్లడించింది. Trump విధించిన టారిఫ్ల పట్ల తన ఆగ్రహాన్ని పరోక్షంగా వ్యక్తీకరించారని చెబుతున్నారు. జర్మనీ పత్రికలో ప్రచురించిన ఈ కథనాన్ని బెర్లిన్ కు చెందిన global public policy institution director Thorsten Jenner తాజాగా ఎక్స్ లో పోస్ట్ చేశారు. అమెరికా విధించిన సుంకాలపై ఇప్పటికే భారత్ అభ్యంతరం వ్యక్తం చేసింది. ఇది అనుచితం, అన్యాయం, అహేతుకం అని స్పష్టం చేసింది. ఈ విషయంలో దేశ ప్రయోజనాలను కాపాడేందుకు అన్ని చర్యలు తీసుకుంటామని వెల్లడించింది. ప్రధాని Modi కూడా దీనిపై కఠినంగా స్పందించారు. రైతులు, పశు పోషకులు, చిన్న తరహా పరిశ్రమల ప్రయోజనాల విషయంలో రాజీ పడే ప్రసక్తే లేదన్నారు. ఈ విషయంలో తమపై ఒత్తిడి పెరగొచ్చునని, కానీ దానిని భరిస్తామని స్పష్టం చేశారు. దశాబ్దాల తరబడి దేశాన్ని పాలించిన కాంగ్రెస్ పార్టీ దిగుమతుల విషయంలో అవకతవకల వరకు పాల్పడేందుకు గాను భారత్ ని ఇతర దేశాలపై ఆధారపడేలా చేసింది. అయితే బలానికి రక్షణకు ప్రతీక అయిన సుదర్శన చక్రధారి శ్రీకృష్ణుడు తన రాట్నంతో స్వదేశీ ఉద్యమాన్ని ముందుకు నడిపించిన చరకదారి మోహన్ మార్గంలో పయనించడం ద్వారా భారత్ సాధికారత సాధించింది. దేశ సైనిక శౌర్య పరాక్రమాలను ఆపరేషన్ సింధూర్ చాటి చెప్పింది అని ప్రధాని Modi పేర్కొన్నారు. మరోవైపు అమెరికా టారిఫ్ల వేళ భారత్కి ఫిజీ ప్రధాని సితివేని లింగమామద రబూకా కీలక వ్యాఖ్యలు చేశారు. అగ్రరాజ్యం నుంచి ఎదురవుతున్న సవాళ్లను ప్రధాని Modi ఎదుర్కోగలరన్న విశ్వాసం వ్యక్తం చేశారు. భారత్లో పర్యటించిన రబూకా మాట్లాడుతూ టారిఫ్ల గురించి ప్రకటనలు చూసిన తర్వాత నేను ఎంపీ Modi కి ఓ మాట చెప్పాను. కొందరు మీ వైఖరితో సంతోషంగా లేరు, కానీ మీరు ఎలాంటి అడ్డంకులనైనా ఎదుర్కోగలరు. రెండు పెద్ద దేశాలు ఘర్షణ పడినప్పుడు ఆ ప్రభావం చిన్న దేశాలపై పడుతుంది. ఇంట్లో చిన్నవాడు ఆ వ్యవహారాలతో సౌకర్యంగా ఉండలేడు, కూర్చొని చూడటం తప్ప ఏమీ చేయలేడు అంటూ వ్యాఖ్యానించారు. ఐక్యరాజ్య సమితి భద్రతా మండలిలో శాశ్వత సభ్య దేశంగా చేరేందుకు భారత్కి మద్దతిస్తామని పీజీ ప్రధాని పేర్కొన్నారు. భారత్ అమెరికా మధ్య గత ఇరవై ఐదేళ్లుగా కొనసాగుతున్న సత్సంబంధాలు Trump రెండోసారి అధికారంలోకి వచ్చిన తర్వాత ప్రమాదంలో పడ్డాయి. రష్యా నుంచి భారత్ ముడి చమురు కొనుగోలు చేస్తుండడాన్ని Trump వ్యతిరేకిస్తున్నారు. భారత్ ఇస్తున్న సొమ్మును ఉక్రెయిన్లో యుద్ధానికి రష్యా ఖర్చు చేస్తుందని ఆయన ఆరోపిస్తున్నారు. అందుకే రష్యా నుంచి చమురు కొనుగోలు వెంటనే ఆపాలని డిమాండ్ చేస్తున్నారు. Trump హెచ్చరికలను భారత ప్రభుత్వం లెక్క చేయకపోవడంతో ప్రతీకార చర్యల కింద యాభై శాతం టారిఫ్లను విధించారు. ఇక భారత్ రష్యా సంబంధాల గురించి తాను పట్టించుకోనని, ఆ రెండు దేశాల ఆర్థిక వ్యవస్థలు మృతప్రాయంగా మారుతాయంటూ Trump శాపనార్థాలు పెట్టారు. ఏదేమైనా భారత ప్రజల క్షేమం కోసం, ఇక్కడ భారత ప్రజలు లాభసాటిగా ఉండడం కోసం, వాళ్ళ వ్యాపారాలు కొనసాగడం కోసం, లేకపోతే వాళ్ళ మీద ఉక్కుపాదం మోపాలని ఎవరైనా ప్రయత్నం చేస్తే మాత్రం ఊరుకోనేదే లేదు అనే విషయాన్ని తేల్చి చెప్పేశారు ప్రధాని Narendra Modi. మీరేమంటారు? మీ అభిప్రాయం ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. R voice, R voice political రెండు మన ఛానల్స్ అండి. So please subscribe our channels. మీరు చేసే సబ్స్క్రిప్షనే ఛానల్కి కొండంత బలాన్ని ఇస్తుంది. అలాగే కంటెంట్ బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. దానివల్ల మన వీడియోస్ అన్ని వైరల్గా మారతాయి. అలాగే కొంతకాలం ఆర్ వాయిస్ని ఆర్థికంగా ముందుకు నడిపించాల్సిన బాధ్యత మీదే. ఆర్ వాయిస్కి ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంటుంది. వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉంటాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, మీకు తోచిన సహాయాన్ని అందించవచ్చు. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.